హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. ఉచితంగా మహిళలు ఒక కుట్టు మిషన్తో పాటు దాదాపుగా 50,000 రూపాయలను కేవలం 2 జిరాక్సులు ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే పొందొచ్చు. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని మహిళలందరూ వినియోగించుకుంటారని మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నాను. మీరు కూడా అదే రీతిలో వీడియోని చివరి వరకు చూసి మీ తోటి మహిళలకు కూడా షేర్ చేసి వాళ్ళతో కలిసి ఈ యొక్క పథకానికి అర్హులు కాండి. సో మంచి అవకాశాన్ని కేంద్ర గవర్నమెంట్ కల్పిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని 3 నిమిషాలలో మీ ముందు నేను ఏ విధంగా అప్లోడ్ చేయాలి, అలాగే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు అర్హులు, ఎంత రాబోతున్నాయి అనేది కూడా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చివరి వరకు చూడండి. అండ్ ముందుగాల మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు కూడా వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే కేంద్ర గవర్నమెంట్ ఒక వరాన్ని మహిళలకి కల్పిస్తుంది, ఉచిత కుట్టు మిషన్. సో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది కనుక చూపిస్తాను. సో ముందుగాల చాలామంది మహిళలు ఇక్కడ తెలుసుకోవాల్సిందంటే మీకు ఈ పథకం వచ్చేసి విశ్వకర్మ యోజన కింద మీకు దాదాపుగా 15,000 రూపాయల కుట్టు మిషన్ని, అలాగే 20,000 రూపాయలను రుణంగా ఈ యొక్క కేంద్ర గవర్నమెంట్ ఈ పథకం ద్వారా మీకు అందిస్తుంది. సో దీనికి సంబంధించిన డబ్బులని నేరుగా మీ యొక్క అకౌంట్లోకే డబ్బులని పంపించడం జరుగుతుంది. దీనికి కావాల్సిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు కలిగి నిండిన వారందరూ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే మాత్రం ఆధార్ కార్డు కావాలి, అలాగే దానికి సంబంధించిన ఏదైతే కుల ధృవీకరణ పత్రం, మీ కమ్యూనిటీకి సంబంధించిన కుల ధృవీకరణ పత్రం, అలాగే passport size photo, mobile number, bank passbook number కావాలి. సో బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, మీకు దాదాపుగా 5 నుండి 10 కిలోమీటర్లలోనే దాదాపుగా 2 నుండి 5 వరకు సిఎస్సి కేంద్రాలు అని చెప్పేసి ఇంటర్నెట్ కేంద్రాలు ఉంటాయి. ఆ కేంద్రాలలోకి వెళ్ళి మీ ఉచిత కుట్టు మిషన్కి అప్లై చేయాలి అని చెప్పేసి చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళే ఈ యొక్క పథకానికి అప్లై చేసి పెడతారు. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అనేది చూసుకోవచ్చు, అలాగే దానివల్ల ఎంతవరకు లబ్ధి పొందుతారనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దానికి కావాల్సి 18 సంవత్సరాలు నిండిన వారై ఉండాలనేది కూడా సమాచారాన్ని సందర్భంగా చూసుకోవచ్చు. కాబట్టి ఇదే సమాచారాన్ని మీ మహిళలకి అందరికీ షేర్ చేయండి. అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అండ్ ఇప్పటివరకు అప్లై చేశారా చేయలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.